ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ నమస్కారం. Welcome to AstroCulture ఛానల్కి. ఈరోజు మనకి ఒక మిత్రుడు అడిగినటువంటి ప్రశ్నకి సమాధానం. తనకి ఒక కల వచ్చిందట. ఆ కలలో తనకి భయంకరమైనటువంటి కల వచ్చిందట. అంటే ఆ కళని రెండు రకాలుగా విభజించుకోవచ్చు మనం, చెప్తాను. ముందు అతనికి వచ్చిన కళ ఏంటంటే, తనకు చనిపోయినట్టుగా కల వచ్చింది. తనకు తానే చనిపోయినట్టుగా కల వచ్చింది. అంటే ఆ కలలో తన శవం కనపడడం మంచిదేనా అని కొంతమంది అడుగుతూ ఉంటారు. నిజానికి చనిపోయినట్టుగా కల రావడం అనేది మంచి శుభసూచకం అంటారు దాన్ని. అంటే ఏమిటంటే అసలు చాలామంది విన్నా నేను, చనిపోయినట్టు కల వస్తే మంచిదిరా అంటే, చనిపోయినటువంటి వ్యక్తి ఎక్కడికి వెళ్తారు? మోక్షాన్ని పొందుకుంటాడు. అంటే తుచ్చమైనటువంటి శరీరంతో మనం చేసేటువంటి అవలక్షణపు పనులు చేస్తూ నిత్యము అరిషడ్వర్గాలకి లోనై కామ క్రోధ మోహ మో మద లోభాలకి అలవాటు పడి అబద్ధాలాడుతూ ప్రతి విషయం గురించి కూడా చేసిన శ్రమ గురించి, చేసిన పని గురించి గొప్పలు చెప్పుకోవడమో, చెయ్యని పని గురించి చెప్పుకోవడమో, అంటే నిరంతరం మనం ప్రతిరోజు కూడా అబద్ధం ఆడుతూ ఉన్నాం కదా, ఏదో ఒక రకంగా అబద్ధం ఆడుతాం. ఇటువంటి అబద్ధపు చర్యల వల్ల మళ్ళీ మనకి పాపపు జన్మ వస్తుంది. అయితే చనిపోయిన వాడు మోక్షానికి వెళ్తాడు కనుక చనిపోయిన వాడు శివుడితో సమానమైన వాడు, శివుడితో సమానమైన వాడు శవం. కాబట్టి ఆ శవం అనేదే శివతత్వంలోకి వెళుతుంది, మోక్షాన్ని పొందుకుంటారు. కాబట్టి ఆ చనిపోయినటువంటి వ్యక్తి భగవత్ స్వరూపంగా భావించి మనకి తప్పనిసరిగా మంచిది, శుభం కలుగుని చెప్తారనమాట. ఇది కారణం కావచ్చు అని అనుకుంటున్నాను. రెండవది, మరి వివాహాలన్నీ కూడా మరి చెడు ఫలితాన్ని ఇస్తాయంటే కొంతవరకు వివాహ సంబంధ కళలు మనకి కొంత ఇబ్బంది కలిగించే అవకాశం ఉంటుంది. అంటే ముఖ్యంగా బంధువుల వల్ల ఇబ్బందులు, ఆర్థిక నష్టాన్ని కలిగిస్తుంది వివాహ సంబంధమైనటువంటి కళలు కనుక వస్తాయి. ఇక ఇత్యాది గృహప్రవేశాలు లాంటివి వస్తే శుభమే కలుగుతుంది, దానికి ఎటువంటి ఇబ్బంది లేదు. అందులో కలశ స్థాపన కనబడుతుంది కాబట్టి దాని మంచి శుభసూచకం. అక్కడ కలశ స్థాపన, యజ్ఞ, అగ్నిహోత్రం ఇవన్నీ కనబడుతుంటాయి కాబట్టి కళలో శుభసూచకం. కానీ శవము కనబడడం అనేది భయం వేస్తుంది, భయపడడం అనేది. అంటే శవాన్ని చూస్తే భయం వేస్తుంది, అటువంటి శవం కళలోకి వస్తే మాకు ఇబ్బంది కలుగుతుందా అంటే శవము కనబడడం వల్ల ఇబ్బంది ఏం లేదండి, మంచిదే, శుభ. ఇక్కడ విచిత్రం ఏమిటంటే మనకి మనమే ఈ కళలోని ఆత్మహత్య చేసుకుంటున్నట్టు కళ వస్తే మాత్రం అది వారికి నష్టాన్ని కలిగిస్తుంది. ఆత్మహత్య చేసుకునేటువంటి సదృశ్యం. ఆత్మహత్య అనేది ఇప్పుడు నేరంగా చెప్తున్నారు. అంటే ఇప్పుడు కొన్ని మొన్న మొన్నటి వరకు కూడా నేరంగా ఆత్మహత్య ప్రయత్నం నేరంగా చెప్పబడుతుంది, దానికి కూడా మన శిక్ష వేసేవారు. సరే, ఏదో అంటారు కదా, వీడి వీడే శరీరం శిక్ష వేసుకుంటున్నాడు, ఇంకా ఈ ఆత్మహత్య నేరం కింద ఇంకా మళ్ళీ శిక్ష వేయడం ఉంది. అది ఈ మధ్య దాన్ని తీసేశారేమనుకుంటా, తెలియదు ఆ విషయం గురించి, రాజ్యాంగం గురించి అనుకోండి, అది వేరే విషయం. సరే, ఏదేమైనా ఆత్మహత్య అనేది మనకి ప్రమాదాన్ని కలిగిస్తుంది. అంటే ఆత్మహత్య చేసుకోవడం వల్ల మనకి పాపం కలుగు ఉంటే పాపం అనుభవిస్తున్నావు, కానీ ఈ యొక్క ఆత్మ అనేది ఎక్కడైనా పీడించబడుతుంది. నష్టము చేసినా, కష్టము చేసినా, సుఖపడినా, సంతోషపడినా ఈ ఆత్మ కూడా మరొక దాంట్లో, మరొక ప్రదేశంలో సుఖ సంతోషాదులు, శిక్షలు తప్పకుండా పడుతుంది. శరీరం వల్ల వచ్చినటువంటి బాధల కన్నా కూడా ఆ ఆత్మకు వచ్చేటువంటి బాధలు ఎక్కువ ఉంటాయి. అది మనం సనాతన ధర్మంలో మనం నమ్మాలి. అందుకే గరుడ పురాణం వినాలి. ఎటువంటి శిక్షలు ఉంటాయి, ఎటువంటి ఆత్మలు బాధపడుతుంటాయి అని తెలుసుకోవాలి. ఇక్కడ ఆత్మహత్య సంబంధించినటువంటి విషయంలో ఆత్మహత్య చేసుకుని చనిపోతే మనకి మోక్షం కలగదండి, మళ్ళీ రౌరవాది నరకంలో పడే అవకాశం. కాబట్టి ఇటువంటి ఆత్మహత్య సంబంధించిన కలలు కనుక వస్తే మాత్రం మనకి నష్టము, కష్టము, ప్రమాదం జరిగే సూచన ఉంది. అంటే మానసికమైన వికల్పం అని అర్థం. అసలు కలలు ఎందుకు వస్తాయి? మానసికమైన వికల్పాలు. మన బుద్ధిలో ఏదైతే ఊహిస్తున్నామో, మనము సిక్స్త్ సెన్స్, సెవెంత్ సెన్స్ అంటాం కదా, ఆ మెదడులో ఉన్నటువంటి ఆలోచన ప్రక్రియ తెర మీద మన కళ్ళ ముందు తచ్చాడుతున్నట్టు ఉంటుంది. కళల యొక్క నిజస్వరూపం అది. బుద్ధిలో ఉన్నటువంటి నిజస్వరూపమే కళలు, కళ యొక్క నిజస్వరూపమే బుద్ధిలో ఉంటుంది. కాబట్టి అనుసంధానమైనటువంటి ఈ యొక్క చిన్న మెదడుకి ఈ యొక్క నిద్రకి సంబంధం ఉంటుంది. కాబట్టి కొన్ని కొన్ని మన మనసు చెప్పినటువంటి విషయాలే నిక్షిప్తమై ఉంటాయి. కాబట్టి అది తెర మీద మన కను కళ్ళ ముందర కనబడుతుంటుంది. అవి కళలు. వాటిలో ఎన్ని నిజమవుతాయి, ఏవి మంచివి అనేది మనం వాటిని బేరేజు వేసుకునే ప్రయత్నం చేయాలి. చాలా మటుకు సర్పాల కళ్ళకు వస్తే మంచిదా అని చాలామంది ప్రశ్నలు అడుగుతుంటారు. కానీ ఇక్కడ ప్రస్తాంశంలో ఆత్మహత్య చేసుకున్నటువంటి స్థితి మనకి నష్టాన్ని కలిగిస్తుంది. శవము కేవలం నువ్వు మామూలుగా చనిపోయిన తర్వాత, అంటే వయసు రీత్యా చనిపోయిన తర్వాత నీకు వచ్చినటువంటి ఆ శవము కలలో కనిపించిన, శవము దహనమవుతున్నట్టు కళ్ళు కనిపించినా అది శుభాన్ని కలిగిస్తుంది. కనుక మీరు కంగారు పడక్కర్లేదు. బట్ ఆత్మహత్య చేసుకుంటున్నాం, కలలో నేను ఆత్మహత్య చేసుకుంటున్నట్టు కళ వచ్చింది అన్నటువంటి సంశయం ఉంటుంది కదా, అప్పుడు మీకు నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది ఆర్థిక విషయాల్లోనూ అనారోగ్య విషయంలో అన్న విషయాన్ని గుర్తుంచుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇది పది మందికి తెలియజేస్తే శుభకరం, ఆనందకరం ఉంటుంది. మన టీచర్, స్కూల్ టీచర్లు బెత్తంతో కొడుతున్నట్టు కల వచ్చినా అది కూడా నష్టానికి దారితీస్తుంది. అంటే శిక్షించబడము, అవతలి వాళ్ళ యొక్క కోపానికి మనం బలి అవ్వడము, ఇవన్నీ కూడా నష్టాన్ని కలిగిస్తుంది. నష్టహేతువు కళ్ళు అంటారు. మంత్రి గారి వల్ల కూడా దెబ్బలు తినడం, ఏదన్నా శునకాలు, కుక్కలు కరవడం లాంటివి కనబడినా ఇవన్నీ మనకి నెగిటివ్ ఎనర్జీని కలిగి. కాబట్టి మీరందరూ కూడా మన ఛానల్ నెంబర్కి కాల్ చేసి మీకున్నటువంటి సంశయాల్ని వాట్సాప్ ద్వారా మీరు మెసేజ్ చేస్తే తప్పకుండా వాటికి మీకు సమాధానం చెప్పే అవకాశం ఉంటుంది. మన ఆఫీస్ నెంబర్ తెలుసు కదా, అది వెంటనే మీరు కాల్ చేసి, అంటే మెసేజ్ చేసి వాట్సాప్ ద్వారా మాకు ఈ కళలు వచ్చాయి, ఈ కళల గురించి వీడియో చేయమంటే తప్పకుండా అది వీడియో చేసి మీ పేరు మీద దాన్ని సమర్పించే ప్రయత్నం చేస్తాను తెలియజేసుకుంటూ, ఇటువంటి కళలు వచ్చినప్పుడు మరి ఏం చెయ్యాలి? నష్టమని చెప్పారు, మరి పరిష్కారం తప్పకుండా అటువంటి కళలు వచ్చినప్పుడు పొద్దున్న తలంటు పోసుకోవాలి. అది మంగళవారమైనా సరే.
ఇటువంటి నష్టము కలిగించే కలలు వచ్చినప్పుడు మర్నాడు పొద్దున లేచిన తర్వాత తలంటు స్నానం చేసి తప్పకుండా నువ్వుల నూనెతో లేదా ఆవు నెయ్యితో దీపారాధన చేసి యమచిత్రగుప్తుల అర్పణం అనుకోవాలి. యమ ధర్మరాజు గారికి, చిత్రగుప్తుల వారికి స్వామి దీపం నీకు సమర్పిస్తున్నాను అని చెప్పేసి ఆయనకు కాసింత బెల్లము, తెల్ల నువ్వులు ఆయనకు నివేదన చేసి స్వామి నివేద్యం నైవేద్యానికి సమర్పించని చెప్పేసి యమధర్మరాజు గారికి, చిత్రగుప్తుల వారికి నమస్కారం చేసుకుంటే సరిపోతుంది. ఆ దేవతల సంతృప్తి వల్ల మనకి ఈ చెడు కలల ప్రభావం మన మీద ఉండకుండా ఉంటుంది. ఒక వచ్చినటువంటి ఆ కలలు ధర్మరాజు గారి, యమధర్మరాజు గారి యొక్క, చిత్రగుప్తుల వారి యొక్క అనుగ్రహంతో మన బుద్ధిని అనుకూలంగా మార్చి కలిపురుషుడి నుంచి దూరం చేసే అవకాశం ఉంటుంది. కనుక ఎటువంటి దీపారాధన చేయడం వల్ల శుభం జరుగుతుంది, అనుకూలవంతమైనటువంటి ఆయుష్, ఆరోగ్యం పెరుగుతుంది. ఇది పరిహారం. ఇది విషయాన్ని గుర్తుంచుకోండి. పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. తప్పకుండా దీన్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేస్తే శుభం, ఆనందకరంగా ఉంటుంది అని తెలియజేసుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.